AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో ప్రభుత్వం దళితవాడకు శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలని సంఘం పెద్దలు డిమాండ్ చేశారు. దొర్నిపాడులోని సిఎస్ఐ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించిన అనంతరం వారు మాట్లాడుతూ మూడు వందల దళిత కుటుంబాలు ఈ కాలనీలో నివసిస్తున్నాయని, శ్మశాన వాటిక లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. అన్ని కులాలకు శ్మశాన వాటికలు ఉన్నాయని, కేవలం దళితులకే లేవని వివక్షత తగదని అన్నారు. కావున ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ దళిత వాడకు స్థలం కేటాయించాలని డిమాండ్ చేశారు.
ఇది తర్వాత తర్వాత ఇప్పుడు కాదు. రైట్, ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మీరేనండి బాగా చెప్పారు. అలాగే చెప్తా ఉన్నాడు చూడండి, సర్వోన్నతమైన స్థలములలో దేవుని మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని చెప్తా ఉన్నాడు.
ఎస్సీ కాలనీలోని మాల కాలనీలో శ్మశానము గత యాభై ఏళ్ళ నుంచి పది సెంట్లు ఉన్నది. అక్కడ పూర్తిగా శ్మశానము అయిపోయినది. కానీ అక్కడికి వెళ్ళడానికి ఇప్పుడు వేరే దారులు మూసుకుపోయినాయి.
ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులు ఎవరు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఎస్సీ కాలనీ వాళ్ళకి శ్మశానం లేదు.
అనుదినము దేవుని యొక్క వాక్యమును ధ్యానించేటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించేటువంటి ఆయనకి ఇష్టమైనటువంటి వారు.
కాబట్టి ప్రభుత్వం కానీ కలెక్టర్ గారు కానీ మా బాధను మన్నించి మాకు శ్మశానం ఏర్పాటు చేయవలసినదిగా కోరుచున్నాము.
మనుషులకు కాదు, ఆయనకు దేవునికి ఇష్టమైనటువంటి
దొర్నిపాడు గ్రామం ఎస్సీ కాలనీ నందు గత ముప్పై సంవత్సరాలుగా మాకు శ్మశానం లేక ఎంతో ఇబ్బంది పడుతున్నాము.
మనుషులు ఏ పాటి వారు? మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడమే నాకు. కాబట్టి యెహోవాను ఆశ్రయించేటువంటి వారుగా ఉన్నారు.
అవకాశం ఉన్నటువంటి శ్మశానం ఇప్పుడు ఏదైతే ఉందో పది సెంట్లే ఉంది. ఆ శ్మశానానికి వెళ్ళడానికి దారి కానీ, అలాగే శ్మశానంలో ఏదైనా కార్యక్రమం, చనిపోయిన వాళ్ళకు ఏదైనా కార్యక్రమం చేసుకోవాలన్నా కూడా కాలనీ తరపున ఎంతో ఇబ్బందులు పడుతున్నాము.
నేడు మన కొరకు రక్షకుడు తిరిగి భూమికి దిగి వచ్చి ఉన్నాడు. మనల్ని రక్షణ మార్గంలో నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి ఉన్నారు.
సుమారుగా మూడు వందల ఇళ్ళు ఉన్నప్పటికీ ఏదైనా ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళకు శ్మశానంలో కార్యక్రమం చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నాం.
రక్షణ మార్గం అనగా వెలుగు మార్గం అనవచ్చు, సత్య మార్గం అనవచ్చు, నీతి మార్గం అనవచ్చు. ఈ విధంగా అనేక అనేకమైనటువంటి దేవుని యొక్క మార్గములన్నీ కూడా మంచివే.
ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఏంటంటే, అవకాశం ఉండి మాకు
ఈ మార్గంలో మనము నడిచేటువంటి రీతిగా మనం
ఒక శ్మశానము, దానికి తగినటువంటి దారిని మాకు ఏర్పాటు చేసి మాకు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని ప్రార్థిస్తున్నాము.
దేవుని వెంబడించేటువంటి వారు, క్రీస్తును వెంబడించేటువంటి వారుగా మనం ఉండాలి.
ఈ క్రిస్మస్ సందర్భంగా మా కాలనీ తరపున, మా పెద్ద మనుషుల తరపున ఇది మా విన్నపము.
క్రీస్తును ధరించుకొని జీవించేటువంటి వారుగా ఉండాలి.
కలెక్టర్ గారు దయచేసి దీన్ని దృష్టికి తీసుకుని మాకు తగిన సహాయం చేయవలసిందిగా అర్థిస్తున్నాము.
అలాగే ఈ యొక్క క్రిస్మస్ పండుగను ఆత్మీయంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకు వేచి చూడాలి, సిద్ధపాటు చేసుకోవాలి.
ఒక శ్మశానము మాకు కాలనీలో లేదు కాబట్టి చాలా ఇబ్బందిగా అవకాశముగా మేము ఎంతో ఇబ్బందిగా పడుతున్నాము. ఆ యొక్క ఇబ్బంది ప్రభుత్వము మాకు తీర్చాలని, శ్మశానం ఏర్పాటు చేస్తారని మేమందరము ప్రభుత్వానికి అభినందనతో ఆనందిస్తూ ఆయన రాక కోసము, ప్రభుత్వ రాక కోసము మేమందరం ఎదురు చూస్తున్నాము.
ఆ యొక్క సిద్ధపాటు ఈరోజు ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉన్నాము అనేది కూడా ఒకసారి కాదు. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంఘమా, మనమందరం కూడా దేవుని యొక్క కృపకు పాత్రలుగా ఉండాలి.
మా యొక్క ఎస్సీ కాలనీలో సంఘ పెద్ద మనుషులు, సంఘస్థులు, స్త్రీలు మొత్తం అందరం కలిసి మాకు శ్మశానము కావాలని మేము మరీ మరీ ముఖ్యముగా కోరి దేవుని మీద భారం వేసి వారముగా దేవుని ఇస్తాడని నమ్మకంతో మేమందరము ఒకేగా మాటగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని యందు విశ్వాసం కలిగి జీవించాలి. ఆయనకు ఇష్టలుగా మనం ఉండే ఉండేటువంటి రీతిగా ఉండాలి. ఆయన ఇష్టలుగా, ఆయనకు ఇష్టలు
పెద్ద మనుషులకు, సంఘ యవనస్తులకు క్రిస్మస్ శుభాకాంక్షలుగా పెద్ద మనుషులు ఇక్కడ బాబు తరపున, మరి ఇక్కడ సంఘం తరపున అందరూ క్రిస్మస్కు.
ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అందుకే వచ్చినారంటే ఆయనకు ఎక్కడ కూడా లేదు. పశువుల పాకలో వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు వారు ఎక్కడ జన్మించారు చెప్పగలరా?